మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నిర్మించేలాంటి ఒక రైతు రైతు బడి agrishow నల్గొండలో నిర్వహించినందుకు మా సోదరుడు రాజేందర్ని మనస్ఫూర్తిగా నల్గొండ జిల్లా రైతుల పక్షాన అభినందిస్తూ, వారు గతంలో రిపోర్టర్ గా పనిచేస్తూ దాదాపు ఇరవై సంవత్సరాలుగా పరిచయం ఉన్న, ఇప్పుడు రిపోర్టర్ గా ఉన్నప్పుడు పెద్ద రాజేందర్ నచ్చలే కానీ ఇప్పుడు నచ్చింది నాకు. ఎందుకంటే రైతుల గురించి బాగా ఒక అవగాహన తీసుకొస్తూ మొన్న నా దగ్గరకు వచ్చి చెప్పినప్పుడు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే రైతు అనేవాడు దేశానికి వెన్నుముకే కాదు, అన్నం పెట్టే అన్నదాత. ఈ అన్నదాతలు ఎవరు ఎవరికి సహాయం చేసినా ఆ అన్నదాతలు ఎవరు కూడా మర్చిపోకూడదు. ఈరోజు భారతదేశంలో ఒకప్పుడు స్వతంత్రం వచ్చినప్పుడు మనం తినడానికి తిండి లేక వేరే దేశాలకు వెళ్ళి మనం తెప్పించుకొని బీమా చేసుకుని తినేవారు. ఇది మనం వేరే దేశాలకు కూడా ఎగుమతి చేసే స్థాయికి వచ్చినామంటే అన్నదాతలు ఈరోజు భారతదేశంలో అన్నపూర్ణగా ఉన్న మన ఆంధ్రప్రదేశ్ లాంటి దేశం ప్రదేశ రాష్ట్రంలో కూడా చాలా అవసరం. ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ కానీ, నూతన యాంత్రీకరణ కానీ రాబో కాలంలో ఇంకా ఎగ్జాంపుల్ ఒక డ్రోన్ కెమెరానే కలెక్టర్ గారితో చర్చించడం. ఇవాళ నిన్న గగనయాన్ మన వారు చీఫ్ మన వచ్చినప్పుడు సీఎం గారితో మీటింగ్ అయినప్పుడు డ్రోన్ కెమెరాల మీద డిస్కషన్ అయింది. మా ఆర్ఎంబి శాఖ కింద సివిల్ ఏవియేషన్ కానీ, ఈ డ్రోన్స్ కానీ, ఈ జిఎంఆర్ ఎయిర్పోర్ట్ కానీ ఉన్నప్పుడు ఆ డ్రోన్స్ మీద కూడా డిస్కషన్ పెట్టాం. దాని గురించి జరిగే నష్టాల గురించి, దాని గురించి జరిగే లాభాల గురించి మీరు రాబోయే కాలంలో చేపట్టాలని చెప్పి కూడా వారు చెప్పడం జరిగింది. నిజంగా ఇప్పుడు వచ్చిన రకరకాల యాంత్రీకరణ చూస్తుంటే తప్పకుండా మనం డ్రోన్తో ఆరోగ్యాన్ని కాకుండా దానికి ఆదా పెట్టుబడి ఆదా కావడం, తక్కువ సమయంలో దాన్ని చేయడం, ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఇలాంటి ఎన్నో యంత్రాలను ఈరోజు స్టాల్స్ పెట్టగలరు. అందుకనే కాంగ్రెస్ పార్టీ రైతు ప్రభుత్వంగా గతంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా, యూపీఏ చైర్పర్సన్ గా, కౌన్సిల్ చైర్మన్ పెద్దలు గౌరవనీయులు గుత్తా సుఖేందర్ రెడ్డి గారు అప్పుడు పార్లమెంట్ సభ్యులుగా ఉండే, ఆ తర్వాత మా ఈరోజు చీఫ్ మినిస్టర్ గారు చేసిన తుమ్మల నాగేశ్వరరావు గురించి ఎవరు చెప్పే అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్ లో రెండు రాష్ట్రాలలో ఆయన రాజకీయాలలో అజాత శత్రువు, ఆయన శత్రువులు ఎవరు లేరు, అందరూ కూడా ఆయన ప్రేమించేవారు. ఒక రైతుగా ఏ పార్టీలో ఉన్నా, ఏ ఏ పార్టీ వాళ్ళు పోయినా దగ్గర కూడబెట్టుకొని పనిచేసే మంచి మంచి నిజమైన రైతు. మన పెద్దలు గౌరవనీయులు మన చైర్మన్ గారు ఏ విధంగా వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు, వారు కూడా ఎంత బిజీగా మినిస్టర్ గా ఉన్నా రోజు ఒకసారి బాయికాడ పోతారు. మా సుఖేందర్ రెడ్డి గారు ఢిల్లీలో ఉన్నా, ఫార్మ్ నల్గొండ గల్లీలో ఉన్నా, మన ఊరుగడ్డ కాడ చూడండి, మన హైదరాబాద్ రోడ్డు మీద ఆ తోట చూసుకుంటే హైదరాబాద్ పోతే నువ్వే పడుతుంది వారికి. అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది అది. ఆ ఇంట్రెస్ట్ ఎందుకంటే అలాంటి వారు చేస్తలే రోజు మిగతా రైతులు కూడా తప్పకుండా ఎందుకంటే వ్యవసాయం అనేది ఎప్పుడు మర్చిపోకూడదు. అది మర్చిపోయి అందరూ కూడా పట్టణాల వైపు పోతే రేపు మనకు ఆఖరికి మనం తినాలంటే తినే దొరకని పరిస్థితి. ఆ రైతుకి ఎంత చేసినా తక్కువనే. తప్పకుండా మా ప్రభుత్వం మిగతా విషయాలు వ్యవసాయ రంగానికి సంబంధించి ఇద్దరు పెద్దలు ఉన్నారు. వారితో అంటే నాకు పొద్దున్నే ప్రచారంలో తిరిగే అలవాటు, రైతులు వస్తే సహాయం చేసే అలవాటు, కానీ స్వయంగా నేను ఎప్పుడు పోయి బాగా వ్యవసాయం చేసింది లేదు. మా అన్నగారు చేస్తే తప్ప నేను పెద్ద అంత వ్యవసాయం మీద ఆ టైం కూడా లేదు నాకు. పొద్దున్నే ఇంటి నుండి మంది నాకు నా వ్యవసాయం నా పని వేరే, యువతకు రైతులు వచ్చినా సహాయం చేసే గుణం ఉన్న వాళ్ళు. అందుకని ఈ రోజు నల్గొండ జిల్లాలో గతంలో ఏఎంఆర్పి ప్రాజెక్ట్ మొదలుపెట్టినప్పుడు ఇరిగేషన్ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, సుఖేందర్ రెడ్డి గారు, రామారావు గారు శంకుస్థాపన చేస్తే సొరంగ మార్గం కావాలన్నా ఏఎంఆర్పి లిఫ్ట్ ఇరిగేషన్ ఆయన ప్రజల మధ్య నడుస్తున్నప్పుడు పెద్దలు నర్రా రాయారెడ్డి గారు ఉండే తాత్కాలికంగా దీన్ని వేసుకున్నాం, తర్వాత సొరంగం చేద్దాం అని చెప్పి నిర్ణయించి ఆ తర్వాత దాన్ని మొదలుపెట్టిన తర్వాత వారు చనిపోవడం, మావిరెడ్డి గారు నక్సలైట్ల అటాక్లో చనిపోవడం, ఆ పని ఆగిపోయిన సందర్భంలో సుఖేందర్ రెడ్డి గారు బాగా పట్టుబట్టి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నప్పటికీ మొదలు పెట్టుకొని ఇవాళ ఏఎంఆర్పి ప్రాజెక్ట్ చేశాం. రెండు వేల నాలుగులో ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో నాకు ఒకటే ఐడియా వచ్చింది, ఎప్పటికైనా తాత్కాలికమే, ఎప్పుడైనా పైన నీళ్లు రాకపోతే, సాగర్లో లెవెల్ లేకపోతే మనం ఇవాళ సొరంగ మార్గం కావాలి అని చెప్పి పట్టుబట్టి శాంక్షన్ చేపించుకున్నాను నేను. రాజశేఖర రెడ్డి గారు ముందుగా ఒప్పుకోలే. రాజశేఖర రెడ్డి గారు ఏమన్నారంటే నలభై మూడు కిలోమీటర్ల సొరంగం ఎక్కడికి వెళ్తా ఉన్నాడు ఆయన.
ఎక్కడికి వెళ్తే నలభై మూడు కిలోమీటర్ సొరంగం అంటే నేను ఒకటే చెప్పిన, ప్రపంచంలో ఇలా లేటెస్ట్ మిషనరీ వచ్చింది. ఒకవైపు పులిచింతలలో పులిచింతల మూడో ప్రాజెక్టు, మూడో పంట కోసం నీళ్ళు ఇస్తున్నాం. మా దగ్గర ఫ్లోరైడ్ తోని ఇలా గ్రౌండ్ వాటర్ లేదు, వెయ్యి కోట్లు ఇస్తే నీళ్లు పడుతున్నావు. ఇలాంటి సమయంలో మేనిఫెస్టోలో మన కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టింది సొరంగం అని కావాలి కొట్లాడి సొరంగ మార్గాన్ని రెండు వేల ఐదులో ఆగస్టు పదకొండు శాంక్షన్ చేస్తే మిషనరీ వచ్చి స్టార్ట్ అయ్యే దగ్గర రెండు వేల ఎనిమిదిలో పని స్టార్ట్ అయింది. ఆ తర్వాత వివిధ కారణాలతో కిరణ్ కుమార్ రెడ్డి గారు రావడం, ఆయన తెలంగాణ పైసలు ఏమైనా అన్నాడు. ఆ తర్వాత ఇంకో పెద్ద మనిషి వచ్చి కుర్చీ వేసి కూర్చుంటున్నాడు. కుర్చీ లేదు, ఆయన లేదు, ఎక్కడ ఉండో చెప్తున్నాడు. ఇప్పుడు ఆయన ఇవాళ మొత్తం మా మీద భారం పడ్డది. ఒక్కటే చెప్తున్న నల్గొండ జిల్లా రైతాంగానికి పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సుఖేందర్ రెడ్డి గారు, వారి సలహాలతోనే జిల్లాకు చెందిన ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో ముఖ్యమంత్రి గారు ఇప్పటికే గ్రీన్ ఛానల్ పెట్టిన ఎన్ని వేల కోట్లైనా ఇస్తాను. దానికి ముందు పెడతామంటే మన కొత్త యువ నాయకుడు భారతదేశంలోనే రికార్డు ప్రసాదించిన రఘువీరారెడ్డి మీద ఎక్కువ బాధ పెట్టారు. రఘువీర్ మీద కాలుగా కూర్చోబెట్టాలి అసలు ఇప్పుడు. ఎందుకంటే భవిష్యత్ ప్రధాన నాయకుడు. ఎందుకంటే ఆ సొరంగం వస్తే శ్రీశైలం డెడ్ స్టోరేజ్ మనకు నీళ్ళు వస్తాయి, కనీసం మంచినీళ్ళకు చెరువులు నింపుకోవడానికి పనికి వస్తాయి. అలాంటి సొరంగానికి మొన్ననే అమెరికా పోయినప్పుడు ఈ ఇరవై తారీఖుకి సంబంధించిన ఒక బేరింగ్ ఒకటి రిపేర్ అయింది. అది ముప్పై టన్నుల బరువు ఉండేది. నేను మెయిన్ ఏంటంటే రెడీ అవుతుంది కదా, దాన్ని ఏమైనా కారువేలు కాకుండా మన కారువేలు ఎప్పుడు షిప్లో లేట్ అయితే మూడు నెలలు అంటే వాళ్ళు తీసుకోమని చెప్పారు. కొన్ని ఏం లేదు వాళ్ళతో వాళ్ళతో కూడా మాట్లాడినాం. ఆ సైజు వెయిట్ పెట్టిన వాళ్ళు తీసుకోరని చెప్తే ఇరవై ఇరవై తారీఖు షిప్పింగ్ స్టార్ట్ అవుతుంది. నవంబర్ ఎండింగ్ డిసెంబర్ మొదటి వారంలో అటు సైడ్కి వెళ్ళి కూడా మొదలైతే నెలకు రెండు మూటలు రెండు డీబీఎలు కలిపి నాలుగు వందల యాభై మీటర్లు చేసుకోమని మినిమం వాళ్ళు మాటిస్తే రెండు సంవత్సరాలు పూర్తి అయ్యే అవకాశం ఉంది. ఇంకా ఐదారు నెలలు ఎక్స్ట్రా వేసుకున్న మూడు సంవత్సరాల్లో సొరంగాన్ని పూర్తి చేసే బాధ్యత నేను, నాతో పాటు గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్ని వేల కోట్లైనా సరే అన్నా నువ్వు ఎప్పుడు అలా అంటే ఎప్పుడు ఎప్పుడు మాట్లాడినా మాట్లాడుతా ఉన్నాడు. దాంతో పాటు బ్రాహ్మణ ప్రాజెక్టు చేయాలా, నిన్న ట్రయల్ ఒక మోటార్ స్టార్ట్ చేస్తాం, రేపు ఒక మోటార్ స్టార్ట్ చేస్తున్నాం. ఆ తర్వాత ఏఎంఆర్పి ముప్పై నెలల కింద పంపించిన కాలువ ఎనిమిది వందల కోట్లతోని మొత్తం డిస్ట్రిబ్యూటరీస్ మెయిన్ కెనాల్ లైనింగ్ చేపించడం. ఎందుకంటే మన సాగర్ కింద నాలుగైదు లక్షల నీళ్లు ఎకరాలు నీళ్లు వాడినా ఈ ఏఎంఆర్పి సొరంగం పూర్తయితే ఇంకో మూడు మూడున్నర లక్షలు వస్తాయి. కనీసం మన జిల్లా ఆ ధర్మారెడ్డి కాలువ, పుల్లేపల్లి కాలువ, గంగమల్ల రిజర్వాయర్ కూడా త్వరలో వచ్చే నెలలో టెండర్ పెట్టిస్తున్నాం.
దాంతో పాటు గంధమలతో పాటు బస్సాపు కూడా పూర్తి చేసి మన జిల్లా యావత్ పన్నెండు కాన్స్టిట్యూన్సీలో అందరికీ అంటే ప్రతి ఎకరానికి నీళ్లు అందించే బాధ్యతగా పట్టుదలతో పనిచేస్తున్నాం. ఇలా పదవుల కోసం రాజకీయాలకు కాదు, రైతుల కోసం. రైతు బాగుపడితే రైతు కూలీలు బాగుంటారని, ఆ గ్రామాలు బాగుంటాయని చెప్పి ఆ ఉద్దేశంతో పనిచేస్తున్న సందర్భంలో ఈరోజు ఒక ఎక్స్పర్ట్ గా అగ్రికల్చర్ కాదు ప్రాజెక్టుల మీద అవగాహన ఉండి మంచి పేరున్న నిజాయితీ పరుడుగా ఉన్న మన తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మా నల్గొండ జిల్లాకు అన్న చాలా thank you very much. Ramesh అన్న నమస్తే. పెట్టు. ఒకసారి మార్కెట్ చైర్మన్, రాష్ట్రంలో మొట్టమొదటి మార్కెట్ చైర్మన్ ఎలక్షన్ అంటే క్యాబినెట్ మీటింగ్ జరిగినప్పుడు నాకు చెప్పాను, మీ క్యాబినెట్ మీ మార్కెట్ చైర్మన్ రాష్ట్రంలో ఫస్ట్ చైర్మన్, నా సీట్ మీదకి వచ్చి ఆర్డర్ ఇచ్చింది నేను మార్కెట్ చైర్మన్. చాలా ధన్యవాదాలన్నా మా నల్గొండ మార్కెట్ చైర్మన్ మొదటి ఆర్డర్ ఇచ్చినందుకు. తప్పకుండా రాజేంద్ర గారికి నా పూర్తి సహకారం ఉంటుంది. త్వరలో నేను కలెక్టర్ గారు మా ఎమ్మెల్యేలు అందరూ మీటింగ్ పెట్టుకుంటాం, మా ఎంపీలను పిలుస్తాం. ఈ డ్రోన్ కెమెరాలు కూడా ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ఫండ్ కావాలి, ఫండ్ కావాలంటే అన్న ఉన్నాడుగా ఇరవై వేల ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసే విధంగా ముఖ్యమంత్రి గారితో భట్టి గారితో లెక్కలేసుకొని నిన్నటికి నిన్న పద్దెనిమిది వేల కోట్లు చేయడం జరిగింది. ఆషామాషి కాదు, వచ్చి ఎనిమిది నెలలు ప్రభుత్వం అయింది, అలా మూడు నెలలు ఎలక్షన్కే పోయింది. ఐదు నెలలు ఐదు నెలల్లో పదిహేను తారీఖు ఇచ్చే జీతాలు ఒకటో తారీఖు తీసుకొచ్చినాం. చాలా కష్ట కష్టాలైనా సరే రైతులకు అండగా ఉండాలనేది మా ప్రభుత్వ లక్ష్యం. తప్పకుండా ఈ రోజు రాజేంద్ర చేపట్టిన కార్యక్రమం ఇంతటితో ఆగకుండా నువ్వు ఏ జిల్లాలో చేసినా సరే మా పబ్లిక్ ఫౌండేషన్ గోడారెడ్డి గారు, సీఈఓ గారు మీ అందరికీ తెలుసు. నూట నలభై గ్రామాల్లో ఫామ్ ఫామ్ తీపిచ్చాము సొంతంగా. ఒక రైతు దగ్గర ఓన్లీ రెండు వేలు తీసుకుంటాం రిజిస్ట్రేషన్ ఫీజు, సొంత మిషన్ పెట్టి. దాంతో పాటు అవి రైతులకు విత్తనాలు ఇచ్చే కార్యక్రమం సబ్సిడీ కూడా, ఇవన్నీ కూడా ఇంకా పెంచాలనే ఆలోచనలో ఉన్నాం. తప్పకుండా రాజేంద్ర గారి మరోసారి మరొకసారి మనస్ఫూర్తి అభినందిస్తూ మా అన్న తుమ్మల అన్నగారికి నాకు రాజేంద్ర పిలిస్తే వస్తాననే డౌట్ ఉండే, రాజేంద్ర మీద అడగగానే తప్పకుండా వస్తా, ఫస్ట్ ఫస్ట్ మా ఎమ్మెల్యే చెప్పుకోవాలి అన్న. నేను చెప్పిన అన్న నువ్వు వస్తే నాకు ఎంతకంటే సంతోషం ఉంది. మా నల్లగొండ జిల్లా అంటే ఇవాళ నాగార్జున సాగర్ ఏం మార్పు, ఇవాళ బత్తాయి తోటలున్నా ఏ ఉన్నా వ్యవసాయ రంగంలో మంచి రైతులు ఉన్నారు మాకు. ఇలాంటి వారికి నాలుగు మాటలు చెప్పాలని చెప్పి ఆహ్వానించడం, వారు రావడం, అలాగే మా కౌన్సిల్ చైర్మన్ గారు పెద్దలు వారు ముఖ్యంగా రావడం చాలా సంతోషం. మా తమ్ముడు వీరేశం గారు, డిఎన్ఆర్ గారు, డిసిబి చైర్మన్ గారు, డిసిఎంఎస్ చైర్మన్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు, మోహన్ రెడ్డి గారు, జితేందర్ రెడ్డి గారు, ఇంకా చాలా మంది రైతులు గారు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ మనకు ఒక రైతు బిడ్డ కలెక్టర్ గా నారాయణ రెడ్డి గారు ఉన్నారు. మీ రైతులకు ఎప్పుడు ఏ ఇబ్బంది ఉన్నా వారు చెప్పండి, వారు నాకు చెప్తారు. మీ వందల కూర్చొని కూడా రైతుల అభ్యున్నతి కోసం పనిచేస్తారని తెలియజేసుకుంటూ ముగిస్తున్నా. జై హింద్.
పెట్టుబడి నేతృత్వంలో రాజేంద్ర రెడ్డి గారి నాయకత్వంలో agrishow ఏర్పాటు సందర్భంగా సభాధ్యక్షులు రాజేంద్ర రెడ్డి గారు హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. ఈరోజు నిజంగా రైతులకు ఉన్నటువంటి కష్టాలను, సాంకేతిక పరమైనటువంటి నూతనంగా వస్తున్నటువంటి ఆవిష్కరణలను సామాన్యమైనటువంటి రైతులకు తెలియజేయాలనేటువంటి దాంట్లో భాగంగానే రాజేంద్ర రెడ్డి గారి నేతృత్వంలో ఈ agrishow నిర్వహిస్తున్నారు. ఎందుకంటే చాలా మెలకువలు వచ్చాయి, సాంకేతికమైనటువంటి పరిజ్ఞానం వచ్చింది. ఒకవైపు లేబర్ షార్టేజ్, ఇవాళ రైతాంగానికి ప్రధానమైనటువంటి సమస్య లేబర్ దొరకకపోవడం. కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా ఏ విధమైనటువంటి సాంకేతికమైనటువంటి ఎక్విప్మెంట్ వచ్చిందో, పరికరాలు వచ్చినాయో, వాటి ద్వారా వ్యవసాయాన్ని రాబడిని పెంచుకునేటువంటి పద్ధతుల్లో ముందుకు పోతున్నటువంటి సందర్భంలోనే ఈ agrishow అని చెప్పి నేను సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున వ్యవసాయాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవాలనేటువంటి ఆలోచనతో మరి ప్రపంచ మార్కెట్ లో ఏది డిమాండ్ ఉంది, ఏ వైపు పోతే మనకు లాభం అనేటువంటి ఆలోచనతోనే ఇవాళ పామాయిల్ రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తారు. మన జిల్లాలో కూడా, ఉమ్మడి నల్గొండ జిల్లాలో కూడా దాదాపు లక్ష ఎకరాల కూడా పోతారు. దేశ వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంది రోజు రోజు. ఎందుకంటే నేను కూడా ఒక ఇరవై ఆరు ఎకరాలు పామాయిల్ వేసి ఉన్నాను. కాబట్టి ఎందుకంటే ప్రతి సంవత్సరం దాదాపు ఎనభై వేల కోట్ల నుంచి లక్ష కోట్ల వరకు పామాయిల్ దిగుమతి చేసుకుంటాను. దాని బదులు మనంతలో మనమే మన దేశంలోనే ఈ ప్రొడక్షన్ కనుక పెంచుకోగలిగితే దానివల్ల రాష్ట్రంలో రైతులకు సమ సమృద్ధిగా జరిగేటువంటి అభివృద్ధిలో భాగస్వామ్యం వస్తుందనేటువంటి ఆలోచనతోనే రాష్ట్ర ప్రభుత్వం వివిధ సంస్థలు ఇన్వాల్వ్ చేసి ఆయిల్ ఫెడ్ కార్పొరేషన్ కావచ్చు, అదే విధంగా పతంజలి కావచ్చు, గోద్రేజ్ కావచ్చు, చాలా సంస్థలు వచ్చినాయి. వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి ఏం చేయాలో అలాట్ చేస్తూ దీన్ని ప్రోత్సహిస్తా ఉన్నది. సబ్సిడీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తా ఉన్నది అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా నల్గొండ జిల్లాలో మొదలే హార్టికల్చర్ లో బత్తాయి తోటలు అగ్రభాగాలు ఉన్నాయి. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల అవి తగ్గుతూ ఉన్నాయి. ఎప్పుడైతే నీళ్లు వస్తా ఉన్నాయో, నీళ్లు వస్తే వెంటనే తోటలు తొలగించి వరి పంట వైపు పోతా ఉన్నారు. కాబట్టి ఈ రకమైనటువంటి మార్పు వస్తుంది. తర్వాత రైతు బడి యూట్యూబ్ ఛానల్లో చూస్తే చాలా మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా ఆ ఉద్యోగాన్ని వదిలిపెట్టి నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు లీజుకు తీసుకుని కూడా వ్యవసాయం చేస్తున్నటువంటి సందర్భం. దాని ద్వారా ప్రకృతి సేద్యాన్ని ప్రోత్సహిస్తా ఉన్నారు, చేస్తా ఉన్నారు. దాని ద్వారా వాళ్ళ జీవనోపాధిని ముందుకు తీసుకుపోతున్నటువంటి సందర్భం మనం చేస్తున్నాం. అయితే ఇంతకుముందు మన గౌరవ మంత్రివర్యులు వెంకటరెడ్డి గారు చెప్తున్నారు, ఎందుకంటే ఈ జిల్లా ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఈ జిల్లాకి ఇప్పుడు సాగునీటి శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. మొదటి నుంచి కూడా ఈ సాగునీరు వ్యూహంలో సొరంగ మార్గానికి కీలక పాత్ర, మరి ఉదయ సముద్రం లిఫ్ట్ ఇరిగేషన్ రావడానికి క్రియాశీలమైనటువంటి పాత్ర పోషించినటువంటి వెంకటరెడ్డి గారు ఉన్నారు. తుమ్మల నాగేశ్వరరావు గారు ఆనాడు నేను పార్లమెంట్ సభ్యుని, వారు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నారు. కాబట్టి మేము ఏఎంఆర్పి లిఫ్ట్ ఇరిగేషన్ సాధించడంలో సఫలీకృతం అయ్యారు. ఆ తర్వాత వెంకటరెడ్డి గారు వచ్చి రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చి సొరంగ మార్గానికి శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత బ్రాహ్మణ వెల్లంల లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కు శంకుస్థాపన చేశారు. ఈ రెండు కూడా పూర్తి కావడానికి ఇంతకుముందు వారు చెప్పినట్టు ఇంకొక నలభై ఐదు కిలోమీటర్ల టన్నల్లో ముప్పై నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్లు ఇప్పటికీ పూర్తయింది. తొమ్మిది పాయింట్ ఐదు కిలోమీటర్లు పూర్తి చేస్తే సొరంగ మార్గం నుంచి డైరెక్ట్ శ్రీశైలం నుంచి మనకు నీళ్లు వచ్చేటువంటి అవకాశం. అదేవిధంగా ఎప్పుడైతే గ్రావిటీ ద్వారా నీళ్లు వస్తాయో ఎనిమిది వందల నలభై లెవెల్ల నుంచే మనం వాటర్ డ్రా చేసుకోవచ్చు శ్రీశైలం. కాబట్టి నాగార్జున సాగర్కి వచ్చేదానికన్నా ముందే మనం నీళ్ళను డ్రా చేసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దాన్ని మనం ఇంకా కొంత శ్రద్ధ తీసుకొని వచ్చే రెండు మూడు సంవత్సరాల లోపల ఈ సొరంగ మార్గాన్ని పూర్తి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి అదేవిధంగా మరి ఉదయ సముద్రం బ్రాండ్ లిఫ్ట్ ఇరిగేషన్ కింద లక్ష ఎకరాలు, ఇటు నకిరేకల్ నియోజకవర్గంలో అరవై ఐదు వేల ఎకరాలు ఉంది, ఇరవై ఐదు వేల ఎకరాలు నల్గొండ నియోజకవర్గంలో ఉంది, పదివేల ఎకరాలు దాదాపు మునుగోడు నియోజకవర్గాన్ని కూడా ఈ లిఫ్ట్ ద్వారా పోయేటువంటి అవకాశం ఉంది. దానికి ఇప్పుడు ఇమీడియట్ గా ఒక ముప్పై ఐదు వేలు మరి ముప్పై ఐదు కోట్లు కనుక ఇస్తే మరి ఆ ల్యాండ్ ఎక్విజిషన్ డబ్బులు పేమెంట్ చేస్తే ఆ పనులు కూడా త్వరగా పూర్తి చేసేటువంటి అవకాశం ఉంటుంది. అట్లానే చాలా సంవత్సరాల నుంచి వివిధ దశల్లో విలేకరి కానీ ధర్మారెడ్డి కెనాల్ కానీ ఇవి సగం చేస్తారు, కొంత నీళ్లు వస్తున్నాయి. వాటిని పూర్తిగా పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రెండు ఫైళ్ళు కూడా మరి ఈ రోజు ఫైనాన్స్ మినిస్టర్ గారి దగ్గర వెళ్ళాయి. కాబట్టి ఆ రెండు దాంట్లో కూడా పెట్టుబడి లేదు. మనం కాలువలు పోతే మూసే నుంచి నీళ్ళు వస్తాయి. ఇంకా కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గోదావరి జలాలు మల్లన్న సాగర్ నుంచి ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ తెస్తామనేటువంటి మూసీ రివర్ ఫ్రంట్ లో పెట్టుకున్నారు. కాబట్టి తప్పనిసరిగా మంచి నీళ్లు మనకు వచ్చేటువంటి అవకాశం ఉంది. హైదరాబాద్ లో పడ్డ ప్రతి చుక్క నల్గొండ జిల్లాకి వస్తుంది. మన జిల్లాలో అయిపోయిన తర్వాత కృష్ణా ఉంది. కాబట్టి ప్రతి చుక్కను కూడా వాడుకునేటువంటి అవకాశం మనకు ఉన్నది. కాబట్టి వాటిని కూడా మనం పూర్తి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. వ్యవసాయ రంగానికి ఊపిరే నీళ్లు. కాబట్టి ఆ నీళ్లను సాధించడమే ప్రధానమైనటువంటి కర్తవ్యంగా మనం ముందు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. గతంలో కూడా పెద్దలు జానారెడ్డి గారు, ఈనాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా వెంకటరెడ్డి గారు, మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, మన తుమ్మల నాగేశ్వరరావు గారి నేతృత్వంలో నా సంపూర్ణమైనటువంటి సహకారం ఉంటుంది. ఎప్పుడు కూడా నేను శాసనసభ సమావేశాల సందర్భంగా మంత్రులు చెప్తా ఉంటాను ఇది పూర్తి చేయమని. మరి ఇప్పటికే నేను మూడు రివ్యూలు కూడా పెట్టాం. మరి కాబట్టి వీటన్నిటి కూడా పూర్తి చేసేటువంటి వైపు మనం పూర్తి చేసే జిల్లా సస్యశ్యామలం అవుతుంది అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అదేవిధంగా బస్వాపూర్ రిజర్వాయర్ దాదాపు దగ్గర పడ్డది. ఇప్పుడు కాళేశ్వరం నీళ్లు మల్లన్న సాగర్, కొండపోచంపల్లి, తర్వాత బస్వాపూర్, అక్కడి నుంచి చిట్యాల మండలం వరకు కూడా ఆ నీళ్లు వచ్చేటువంటి స్కీమ్ లో భాగంగా ఉన్నాయి. కాబట్టి వాటిని కూడా పూర్తి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తూ మరొకసారి రాజేందర్ రెడ్డి గారికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఒక మంచి కార్యక్రమానికి ఎంతో కష్టపడి శ్రమ వచ్చి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి జిల్లా ఇవాళ రేపు ఉమ్మడి జిల్లా ప్రజల రైతాంగానికి మొత్తం కూడా నెలకొని ఉన్నటువంటి నాణ్యమైనటువంటి విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు, సేద్యంలో జరుగుతున్నటువంటి అన్ని మెలకువలను, ఎక్విప్మెంట్ను, సాంకేతిక పరిజ్ఞానాన్ని అందించేటువంటి కార్యక్రమాన్ని వారు అందిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.